అంటే ఈ సినిమాకి పబ్లిసిటీ అవసరం అంటారా?
వద్దంటారా? ఆపేనా?
అంటే కాదు సార్, సినిమాకి హీరోకే పబ్లిసిటీ అక్కర్లేదు, ఆయన సినిమాకి ఆయనే రావట్లేదు.
ఓకే.
ఆయన పబ్లిసిటీ రానప్పుడు మీరు ఇంకెందుకు పాకులాడపడటం?
ఈ సినిమాలో హీరో ఎవరండి?
అంటే వెన్నెల కిషోర్ హీరో కదా?
వెన్నెల కిషోర్ హీరో కాదు, రవి హీరో కాదు. ఈ సినిమాలో కథే హీరో.
ఓహో, వెన్నెల కిషోర్ హీరో కదా, కానీ
కథ మీదే బలం. మా కథ నేను సినిమా చూసినప్పుడు కథనే నమ్మాను. నేను ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు కూడా కథనే నమ్ముతున్నాను.
సో వెన్నెల కిషోర్ నమ్మకుండా కథ నమ్ముకున్నారు.
కథనే నమ్ముతున్నా.
అదే అదే.
కథలో ఒక ప్రధాన పాత్ర ఆయన పోషించాడు, అంతే తప్ప ఆయన హీరో కాదు.
సో అందుకనే ఆయన రాకపోయినా మీరు డిపెండ్ అవ్వకుండా మీ పబ్లిసిటీ మీరు చేసుకుంటున్నారు.
మనం ముందుకెళ్ళాలి కదా సార్, మరి డబ్బులు పెడుతుంది మనం కదా, ఆయన కాదు కదా.
డబ్బులు పెట్టారు.
అసలు ఎందుకు సార్ వెన్నెల కిషోర్ గారు ప్రమోషన్స్‌కి రారు? అంటే మీరు అడగకుండా ఉండుంటారుగా.
వెన్నెల కిషోర్ గారు
ఎంత కథ అయినా సరే అనన్య గారిని కూర్చోబెట్టారు. అంతమందిని కూర్చోబెట్టారు కదా! ఆయన ఏం చెప్పుండుంటారు?
వచ్చారు ఒకసారి, ఒక కామన్ ఇంటర్వ్యూకి వచ్చారు. ఆయన ఇప్పుడు యూఎస్లో ఉన్నారు. బట్ యాజ్ it is నేను చెప్పినట్టు కంటెంట్ నమ్ముకుని ముందుకెళ్తున్నాం అండి. ఒక పర్టికులర్ ఆర్టిస్ట్ని నమ్ముకుని అట్లా కాదు, కంటెంట్ నమ్ముకుని ముందుకెళ్తున్నాం. And that is where our strength lies.
Okay. అంటే మీరు కనీసం ఆర్టిస్టులు కనపడాలనే కదా! పోస్టర్ మీద వాళ్ళనేస్తారో వాళ్ళని తీసుకుంటారు. పైగా ఆయన one of the highest paid ఆర్టిస్టులు ఆయన కేటగరీలో.
Correct, that is true. అంటే ఆయనకి ఉన్న బిజీ స్కెడ్యూల్లో ఆయన రాలేకపోతున్నాడు. ఒక couple of times we requested but he couldn't. And by nature also he is introvert అనమాట. సో సార్ నాకు ఈ ఇంటర్వ్యూస్ కానీ ఆర్ ఈవెంట్స్ కానీ యూజువల్గా నేను రానండి, please avoid me from these అనేసి ఆయన ఒక జెంటిల్ అండ్ సాఫ్ట్ రిక్వెస్ట్ ఆయన సైడ్ నుంచి.
అంటే ప్రొడ్యూసర్‌లో యూజువల్లీ అలా ఉండదని నాకు తెలియక అడుగుతా. ఈ అగ్రీమెంట్స్‌లో ప్రమోషన్స్ కూడా రావాలి.
వెన్నపూస గారిని అడగండి.
హీరోయిన్స్‌కి అయితే పెడతారు కదండీ. ప్రమోషన్స్ కూడా రావాలి, ఇన్ని రోజులు ఇవ్వాలని చెప్పి.
అట్లా ఏం లేదు. ఎవరైనా అంటే ఒక ప్రోడక్ట్ని తీసినప్పుడు అది అందరి ప్రోడక్ట్, అది హీరోనా హీరోయినా ప్రొడ్యూసర్ డైరెక్టర్ కాదు, is a team effort కదా. సో ఒక్కొక్కరు కుదురుద్ది వస్తారు, ఒక్కొక్కరు కుదరదు రారు, అంతే.
ఓకే.
Thank you.